హలో పిల్లలు, ఎలా ఉన్నారు? నేను ఈరోజు కూడా ఒక కొత్త కథతో మీకోసం మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కథ ఏంటో చూద్దామా? అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్కకు ఒకసారి బాగా దాహం వేసి వాటర్ కోసం అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఒక బావి దగ్గరికి వచ్చేది. అందులో వాటర్ చూసి వాటర్ తాగుదామని దాంట్లో దూకేసింది. తీరా వాటర్ తాగి బయటకు వద్దామని ట్రై చేస్తుంటే బయటికి రాలేక అందులోనే చిక్కుకుపోయింది. సరిగ్గా అదే టైంలో అటుగా ఒక మేక వెళ్తూ వెళ్తూ ఆ బావి దగ్గరికి వచ్చిద్ది. మేకను చూసిన నక్కకు ఒక ఆలోచన వచ్చిద్ది. దీన్ని ఎలాగైనా కానీ సరే వాటర్లో దింపాలని చెప్పేసి, ఇందులోని వాటర్ చాలా తీయగా ఉంటాయి, నువ్వు కూడా వచ్చి తాగు అని చెప్పింది. సరే అని చెప్పి ఆ మేక ఆ బావిలోకి దూకేసిద్ది. దూకి అందులోని వాటర్ తాగిద్ది. తాగాక సరే అని చెప్పి బయటికి వెళ్దామని చెప్పి ట్రై చేస్తూ ఉంటే బయటికి రాలేక చాలా ఇబ్బంది పడిద్ది. అప్పుడు నక్క, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మన ఇద్దరం కలిసి బయటికి వెళ్ళిపోదాం అని చెప్పింది. సరే ఏంటి ఐడియా అంటే, ఏం లేదు, నువ్వు బావికి అడ్డంగా కాళ్ళు పెట్టు, నీ మీద నేను ఎక్కుతాను, నా మీద నేను అప్పుడు బయటకు వచ్చాక నేను బయటికి లాగుతానని చెప్పిద్ది. సరే అని చెప్పి మేక అలాగే చేసి దాని మీద నక్కని ఎక్కించుకునేది. నక్క దాని మీద నుంచి దూకి బావిలో నుంచి బయటికి పారిపోయింది. అప్పుడు మేక ఆ బావిలో చిక్కుకుపోయి బాధపడుతూ ఉంటుంది. ఈ కథను బట్టి మనకేమర్థమైంది పిల్లలు? ఏమర్థమైందంటే మనం ఎవరి మాటలైనా కానీ వెంటనే నమ్మకూడదు. అందులోనూ మరి ముఖ్యంగా మనకు తెలియని వాళ్ళ మాటలు అస్సలే నమ్మకూడదు. ఎప్పుడైనా నమ్మే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించుకోవాలి. కథ నచ్చిందా పిల్లలు? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.